yadadri bhongir జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం రోజున స్థానిక ఆర్టీసీ బస్టాండ్లో ఫ్రీ బస్ మహిళా ప్రయాణికుల స్పందన తెలుసుకుంటున్న జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ వెంకటస్వామి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ మహిళలకు మహాలక్ష్మి స్కీమ్ కింద ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన అందరికీ తెలిసిన విషయమేనని, మహిళలు TRS bjp పార్టీలకు ఇక్కడ దూరం అవుతున్నారనే భయంతో ఆటో డ్రైవర్లను ఉసుగొల్పుతున్నారని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మహిళలు కాంగ్రెస్ కు పట్టం కడతారని భయంతో బస్సుల్లో మహిళలు కొట్టుకుంటున్నారని తప్పుడు ప్రచారం చేయడం సిగ్గుచేటని అన్నారు.
మీరు ఎక్కువ ఫస్ట్ ఎక్కువ
మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మా మా మహిళల కోసము మహాలక్ష్మి స్కీమ్ ద్వారా పోతుంది. మరి మీరు ఉచితంగా బస్సులో పోతుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుందా? మరి TRS వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మహిళలకు ఉచితంగా టికెట్ పెట్టి మాకు ఆటో కార్మికులకు మరి వాళ్ళను ఉసిగొలిపి ఈ మహిళలకు టికెట్లు వద్దు, వాళ్ళ వాళ్ళకు చిన్న బస్సు బస్సులో తీసుకుపోతున్నారు, మాకు ఆటోలలో వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని వాళ్ళని ఆటో వాళ్ళను ఉసిగొలిపి మహిళలకు టికెట్ మళ్ళీ కంటిన్యూ చేయాలని అంటున్నారు. మరి మీకు ఉండాలా వద్దా? మీకు కావాలి కదా, కంపల్సరీ కావాలి కదా. ఎలా ఉందమ్మా?
చేది
ఇంటికి వచ్చింది కదా, మీకు సంతోషంగా ఉందా? లేదు కదా, మీకు జీరో టికెట్ ఇస్తారు కదా. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మహిళలకు మహాలక్ష్మి స్కీమ్ కింద ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తానని మరి సోనియా గాంధీ చేపట్టిన ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు మహిళలు స్పందిస్తున్నారు. ఎందుకంటే మహిళలకు ఉచితంగా బస్సులో ప్రయాణించడం చాలా సంతోషంగా ఉందని చెప్తారు. జీరో టికెట్ ఎట్లా ఉంది?
సంతోషంగా అనిపిస్తుందా?
బస్సులు ఎక్కువ పెంచారు, మీకైతే ఏం కొట్టుకుంటలేరు కదా. ఓకే, సంతోషం.
మన ముఖ్యమంత్రి గారు.
ఎవరు? ఓకే ఓకే, బాగుందా? బాగుందా? మరి సోనియమ్మ మీ అందరి కోసం పెట్టింది కదా, మరి ఉచితంగా మీకు జీరో టికెట్ తీసుకొని పోవడం బాగుందా? ఎలా ఉందండి? ఆధార్ కార్డు అడుగుతారు కదా, మరి ఈ స్కీమ్ వల్ల మీకు మంచిగా లాభం ఉందా నష్టం ఉందా? మంచిగానే ఉందా? సోనియా గాంధీ గారు ప్రవేశపెట్టారు. అయితే బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే అధికారం కోల్పోయి వాళ్ళు చాలా బాధలో ఉన్నారు కాబట్టి మహిళలు మీరు బస్సులో కొట్లాడుకుంటున్నారా అమ్మా? బస్సులో కొట్లాడుకుంటున్నారా డ్రైవర్ గారు చెప్పండి, కండక్టర్ గారు, బస్సులో ఎవరైనా మహిళలు కొట్టుకున్నారా?
ఏ ఏది లేదండి, ఏ వాళ్ళు మంచి ఎక్కడే కొట్టుకుంటలేరు మంచిగా.
మరి బీఆర్ఎస్ వాళ్ళు మహిళలు బాగా కొట్టుకుంటున్నారు, బస్సులలో టికెట్లు లేక అదని గొడవ చేస్తుండ్రు, మరి ఆటో కార్మికులను ఉసిగొల్పుతుండ్రు. మీకేమైనా ఇబ్బంది అవుతుందా? మహిళలు మీ బస్సులు ఏమైనా కొట్టుకున్నారా?
మాకు ఎట్లాంటి ఇబ్బంది లేదు.
ఎలాంటి ఇబ్బంది లేదా? మరి ఈ స్కీమ్ బాగుందా మహిళలకు?
ఓకే, పర్లేదు.
మీరు సహకరిస్తున్నారు అందరికి?
అవును.
ఆలేరు బస్ స్టాండ్లో ఉన్న బస్సులలో ఉన్న మహిళలతో మేము మాట్లాడడం జరిగింది. అధికారం కోల్పోయామనే అక్కసుతో ఈరోజు బీఆర్ఎస్ bjp ప్రభుత్వం వారు లేనిపోని కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నారు. మహిళలు బస్సులలో కొట్టుకుంటున్నారు, సీట్లే కొట్టుకుంటున్నారు. ఈరోజు మేము ఎన్ని బస్సులు, ఒక నాలుగు బస్సులు ఎక్కినాము. ఆ నాలుగు బస్సులలో ఫుల్ ఉన్నారు. మేము కండక్టర్ని అడిగినాము, డ్రైవర్ని అడిగినాము, ఈ స్కీమ్ బాగా ఉన్నది, ఎవరు కొట్టుకున్నారు, మంచిగా ఉన్నారు మహిళలు అని చెప్పడం కూడా జరుగుతుంది. అందరూ అడ్జస్ట్ అయ్యి కూర్చుంటున్నారు, లేకపోతే నిలబడిపోతున్నారు. కానీ ఈ ఈ దుష్ప్రచారం చేయడం వలన మరి ప్రజలు ఈ స్కీము తీసేయాలనే ఉద్దేశంతో మరి ktr ఈ ట్విట్టర్ల నుంచి ఏదో సమాధానం ఇస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు కంపల్సరీగా మహిళలకు ఉచితమైన సౌకర్యం ఇస్తాము, ఎలాంటి భయపడొద్దని మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.